నాకు ఇదివరకు మట్టికి 1000 రూపాయలు పెన్షన్ వచ్చేది.
ఏంటనా మరి?
మేము చాలా బాధపడేవారు. కైలాసపురం అని మరి వాడపేట అని అలాగే వెళ్ళేవారు. కానీ భోజనం కూడా మధ్యాహ్నం ఉండేది కదా మాకు. మరి ఇతను ఎక్కాక మాకు సగ్గము 2005 నుండి ఇప్పుడు 3000 చేశారు. ఇప్పుడు మట్టి పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది అతని పరిపాలన. ఇప్పుడు ఎవరు బాధపడిన ఈ అమ్మాయి కూడా ప్రతి విషయం కూడా మాకు చెప్తుంది. ఇంక మేము మరలా ఏటి ఏ విషయమైనా సరే మాకు అందుబాటు ఈ అమ్మాయి. మాకు వీళ్ళు కూడా బాగానే చేస్తుంది అమ్మాయి. కానీ ఇలాంటి వాళ్ళు నిలబడాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు
వచ్చేస్తుంది మాకు.
అది జగన్ రావడం వస్తుంది బాబు.
ఇతను రావడం వల్లే వస్తుంది
ఎలా ఉంది? ఎలా ఉందండి?
అది చెప్పంటే జగన్
మాకేం పర్వాలేదు. జగన్ వల్లే మాకు వస్తుంది అంటున్నాను నేను.
అది తిండిపోట్లు పడేవాళ్ళము వాళ్ళు ఇచ్చిన 200కి.
ఇదివరకు చాలా భోజనం కూడా ఉండేది కాదు బాబు మాకు. కానీ మా సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళడం చేయడం మాకు చాలా ఇబ్బంది అయిపోయేది అప్పుడు. ఇప్పుడు అలాగే ఇంటికి
ఇప్పుడు పెన్షన్ మీకు ఏ విధంగా యూజ్ అంటే యూజ్ అవుతుంది, వినియోగిస్తున్నారు పెన్షన్ అన్నది? అంటే ఎలాగ మీరు యూజ్ చేసుకుంటున్నారు?
మాకు ఒకళ్ళు బాగులేకపోయినా ఇంటికి వచ్చి అమ్మాయి వాళ్ళు ఇస్తున్నారు ఈ పాప. మరి మాకు
పెన్షన్ అమౌంట్ ఎలా యూజ్ చేసుకున్నారు? అంటే ఎలా ఉపయోగిస్తున్నారు మీరు ఆ డబ్బుల్ని?
నాకు మరి ఆరోగ్యం బాగాలేకపోయినా మందులు కానీ, మరి నాకు మొన్న పెద్ద దెబ్బ తగిలింది, దానికి చాలా ఉపయోగపడ్డది.
మందులకని, మెడిసిన్స్ కని? హ్మ్.
మళ్ళీ మనం ఇంకో దగ్గరికి వెళ్ళాలంటే వడ్డీ తెచ్చుకోవాలి.
కొంచెం పైకి లోగో పైకి.
మరి ఇది నాకు ఉపయోగం. మా ఆయన గారికి కూడా పెన్షన్ ఉండదు. మరి దీన్ని బట్టి మాకు అలాగ గెట్టన అవుతుంది. మా అబ్బాయిలకు కూడా జాబుల్లే, ప్రైవేట్ జాబులే. ఇంకా చెప్పేది ఏముంది మేము, ఇంక నేను చెప్పేది అదే. ఈయన మళ్ళీ ఇతను రావాలని కోరుకుంటున్నాను భగవంతుడిని. ఈ సచివాలయం కూడా పైకి రావాలి, వీళ్ళందరూ మాకు బాగా సహాయం చేస్తున్నారు. అది నేను కోరుకునేది.
తను రావడం వల్ల పెన్షన్ ఇంటికి వస్తుంది. లేకపోతే ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేవాళ్ళం. ఉన్న 200కి మధ్యాహ్నం భోజనం కూడా ఉండేది కాదు.
కొంచెం లోగో దగ్గర పెట్టుకోండి.
ఆ తర్వాత ఏదైనా సరే సచివాలయంలో వచ్చి మాకు చెప్తున్నారు. అతను ఉంటే మరి వీళ్ళు ఉంటారు, మళ్ళీ ఇంకెవరు ఎక్కి తీసేస్తారు, కానీ ముందు వీళ్ళు ఉండాలి. అంటే జగన్ గెలాల, అది మెయిన్.
మా అమ్మాయి మట్టుకు ఉంటారు.
నాకైతే ఇద్దరు ఆడపిల్లలే.
ప్రతి విషయం మరి ఇంకో దగ్గరికి మేము వెళ్ళక్కర్లేదు.
Please subscribe dot news.